ఇరవై ఒకటి ఎనిమిది ఇరవై ఐదు శుభ గురువారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ దయచేసి అబద్ధము చెప్పొద్దండి, నిజాలే మాట్లాడండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని కోరుకుంటూ బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నారో దయచేసి ప్లే చేయొద్దని తెలియజేయండి. వాళ్ళకి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు, వాళ్ళ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. మీకు కూడా దేవుడు చల్లగా చూస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal start now. కాయగూరల ధరలు. రామాంజీ టమాటాలు రామాంజీ
నా కేజీ ఇరవైనా దడమ.
కేజీ ఇరవై, మూడు కేజీల అరవై రూపాయలు. మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. మిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. ఉర్లగడ్డలు కే బషా ఉర్లగడ్డలు ఎట్లా బషా? కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు ఉర్లగడ్డలు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. క్యారెట్ కేజీ ఇరవై ఒక రకము, ఇంకొక రకం మంచి రకం కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. దా ఏ నువ్వు డెబ్బైతో డెబ్బైతో ఇప్పించుకోవాలండి. బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చోలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఇరవై ఒకటి ఎనిమిది ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా రేపు ఇరవై రెండు ఇరవై రెండు ఎనిమిది ఇరవై ఐదు మన మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే వేడుకలు మేము ఫ్యాన్స్ అందరం జరుపుకుంటున్నాము. చిరంజీవి గారికి మీ అందరి ఆశీస్సులు ఉండవాలని, అతని నిండు నూరేళ్ళు హాయిగా సుఖ సంతోషాలతో ఉండవాలని కోరుకుంటూ ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.